హే గాయ్స్, అందరికీ హ్యాపీ భోగి. ఈరోజు భోగి సందర్భంగా గుడికైతే వెళ్తున్నా. ఇప్పుడు గుడికి వెళ్ళాక దర్శించుకొని టిఫిన్ అయితే చేద్దాం. టిఫిన్ ఏమేమి చేస్తున్నాం, ఈరోజు అంతా ఎలా జరుగుతుంది అనేది ఈ వీడియో గైస్. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనం టెంపుల్కి అయితే పోదాం, ఓకేనా? Bye guys. Bhogi రోజు అయితే మేము ముగ్గులు అయితే వేయం. మా ఇంట్లో సంక్రాంతికి ఒకటే ముగ్గేసేది మా ఇంటి ముందు. భోగి రోజు ఉదయాన్నే లేచేసి ఇంకా స్నానం చేసేసి నేను, బాబాయ్, పిన్ని, వెంకట్ వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇంట్లో అయితే అమ్మ వంటలు చేస్తుంది కాబట్టి మేము ఒకటే టెంపుల్కి వెళ్తున్నాం. ఇది ఇంటి దగ్గర నుంచి సుమారు ఒక 15 to 20 minutes అయితే పడుతుంది. అందుకే బాబాయ్, పిన్ని ఒక బైక్, నేను వెంకట్ అయితే ఒక బైక్ మీద అయితే వెళ్తున్నాం. ఇది గుడి వచ్చేసి టెంపుల్ మీద అయితే ఉంది గైస్. మనం పొద్దున్నే పోయినాం కాబట్టి ఎక్కువ రష్ ఉండదు అనుకున్నాం, కానీ అక్కడికి చాలా మంది అయితే వచ్చారు. ఇది వచ్చేసి కొండల మీద ఉంది గైస్. కొండలు అయితే ఎక్కాల, సందు సందుల్లో ఉంది, ఊరి బయట అయితే ఉంది. ఈ పైన మనం కొండ మీద దేవుని అమ్మవారిని దర్శించుకొని మళ్ళీ అలాగే చౌడమ్మ గుడికి అయితే వెళ్ళాము. ఈరోజు భోగి అలాగే బాదం పున్నమి అంట గైస్, అందుకనేసి ముక్కోటి పున్నమి. అందుకనే మేము సుశీలమ్మ కొండలో ఉన్న సుశీలమ్మ అమ్మవారికి అయితే వెళ్ళాము అందరు కలిసి. ఇక్కడ మేము దర్శించుకొని అలాగే చౌడేశ్వరి అమ్మవారిని కూడా దర్శించుకొని అయితే టిఫిన్ వచ్చేసి మేము బయటనే చేసాం. ఇంకా డైరెక్ట్ లంచ్ ఇంట్లో చేసినాము. మేము ఏమేమి తిన్నామనేది చూద్దాం. ఇప్పుడైతే మనం కొండ ఎక్కాల. కొండ ఉంటుంది ప్లస్ స్టెప్స్ ఉంటాయి గైస్. ఒక 200 స్టెప్స్ అయితే ఉంటాయి. ఇంక అందరు నిదానంగా ఎక్కేసాం. అక్కడ ఫుల్ ఉన్నారు జనాలు. మేము నైటే భోగి మంటలు అయితే వేసేసుకున్నాము, నార్మల్ పొద్దున చలి మంటల్లాగా. నెక్స్ట్ మనం టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇది వచ్చేసి అమ్మవారి విగ్రహం గైస్, పైన స్వయంభూ వెలిసింది. దాని తర్వాత చౌడేశ్వరి అమ్మవారి దేవాలయంకి అయితే వచ్చేసాం. ఇక్కడ బాదం పున్నం కాబట్టి అమ్మవారిని నీట్గా అలంకరించారు గైస్. ఆద్య, ఆద్య
రావట్లేదే.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఆద్య హాయ్ బాయ్ కెల్.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఈరోజు లంచ్ వచ్చేసి ఫస్ట్ కుడుములు, పూరి, వంకాయ కూర, వైట్ రైస్, చారు, మజ్జిగ, పెరుగు, ఇది దేవుని పంచామృతం, అంతే. లంచ్ అయిపోయాక ఈవినింగ్ వచ్చేసి ఆద్యాకి ఫస్ట్ టైం అయితే భోగిపళ్ళు అయితే వేస్తున్నాం. ఈవినింగ్ 5:45 లోపల వేయాలంటే 5:30కి ఆ టైంలో వచ్చేసి ఆద్యాకి అందరైతే భోగిపళ్ళు వేశారు గైస్. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం సంక్రాంతి వీడియోతో. అంతవరకు టాటా, బాయ్ బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి.